హలో నమస్తే, అందరు బాగున్నారా? మా వీకెండ్ ఫ్రైడే ఈవినింగ్ నుంచే స్టార్ట్ అయ్యింది. వీకెండ్ వస్తుందంటే నా మోస్ట్ ఫేవరెట్ మూమెంట్ ఏంటంటే ఫ్రైడే ఈవినింగ్స్. నెక్స్ట్ డే ఏం అలార్మ్స్ పెట్టుకోని అవసరం ఉండదు, తొందరగా లేయాల్సిన అవసరం ఉండదు, హ్యాపీగా ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకోవచ్చు. అయితే మేము వీకెండ్ రోజు I mean అదే ఫ్రైడే ఈవినింగ్ ఆవకాయ పెడుతున్నాము. ఆల్రెడీ నేను లాస్ట్ ఒక వ్లాగ్లో పెట్టాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను.
Wow
Wow.
wow wow wow.
Wow. Wow. Wow.
మా వీకెండ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే ఉగ్గాని బజ్జీలు. సో టడడాన్ టడడాన్ సూపర్ యమ్మీగా ఉన్నాయి బజ్జీలు చూడడానికి.
బట్ ఫస్ట్ జీరా వాటర్, దాని తర్వాతే ఉగ్గాని అయినా బజ్జీ అయినా ఏమైనా కానీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది.
బజ్జీ వద్దా పండు నీకు? ఎందుకురా? సరే రెడీ అవ్వు తిన్నాక.
You don't like aloo bhaji?
ఏ అంతా బయటనా? ఇన్సైడ్ కాదా?
బయటనే లోపల పెట్టలేదు అనుకుంటా, వర్షం పడుతుంది.
ఆ ఈతకైనా అందుకే అందరూ వెళ్ళిపోతున్నారు టకటక ఎత్తి.
సాటర్డే ఒక ఈవెంట్ జరిగింది. అది మాకు ఫస్ట్ తెలీదు, గ్రూప్లో ఫ్రెండ్స్ షేర్ చేస్తే కానీ నాకు అర్థం కాలేదు ఈరోజు ఒక ఈవెంట్ ఉంది అని చెప్పి. పిల్లలు చెప్పడం మర్చిపోయారు. సరే ఎలాగో ఏం ప్లాన్స్ కూడా లేవు ఈరోజు, అలా వెళ్ళేసి వద్దాం ఏముంటాయో అని వెళ్తే అక్కడేమో ఫుల్గా వర్షం పడుతుంది. బయట ఏమైనా యాక్టివిటీస్ ఉంటాయనుకుంటే లేదు, లోపల చాలా ఉన్నాయి.
భయం అవుతుంది మనం. Oh yeah, thank you. పోవా? You don't want to see?
బయట ఇలా పెట్టింగ్ పెన్ పెట్టారు. ఇందులోనే మనకి ఇలా షీప్స్, డాంకీ ఇవన్నీ కూడా పెట్టారు. ఎంత క్యూట్ ఉన్నాయో అవి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. వాటికి మనం కావాలనుకుంటే ఫీడ్ చేయొచ్చు, ఇలా పెట్ చేయొచ్చు. ఆ పిల్లలు చాలా తక్కువగా రేర్గా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటివి బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి.
స్పిన్ చేస్తావా?
అవి మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు.
చేయి పక్కలో క్యూలో నిలబడి పక్కతో. లేదు లేదు ఫ్రీయే, క్యూలో ఉంటా. ఇది క్యూ.
నీకు కూడా అదే వచ్చింది.
ఏమొచ్చింది? ఎక్స్ట్రా లార్జా?
Aeroplane.
స్పిన్నింగ్ గేమ్స్ అంటే స్పిన్ చేస్తే ఏదో ఒక గిఫ్ట్ వస్తుంది కదా, అది పాప్కార్న్ క్యాండీ పెట్టారు, ఫోటో బూత్ పెట్టారు, ఇలా రోబోటిక్ ఎక్స్ప్లెనేషన్ ఏదో ఇస్తున్నారు. ఇలా చాలా డిఫరెంట్గా బాగున్నాయి. పిల్లలు మాత్రం ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేశారు.
అయ్యో రెడీ అబ్బు? ఎక్కడిది లాలీపాప్? ఎక్కడిది?
Oh, so there, so there you pick a lollipop right at the bottom there.
అవునా? First
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
Lip balm!
lip balm.
Bro, you literally said that.
So thank you. Your pick.
ఏం పిక్ చేసుకున్నావు? అవేంటి టంబ్లర్సా?
ఆ తర్వాత అక్కడ ఒక ఫోటో బూత్ ఉంది. అందులో మనం ఇలా ఫోర్ పిక్చర్స్ డిఫరెంట్ పోజెస్లో తీసుకోవచ్చు. అభిని చూస్తే ఇక్కడ మిస్ అయిపోయాడు, వాడు వాడి ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాడు. తర్వాత నా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇలా పిక్చర్స్ తీసుకున్నాము అందరం.
ఇదిగోండి మా ఫేసులు ఇవే, ఈ ఇందులో ఉండే ఫేసులు మావే.
నాలుగు వచ్చాయి.
ఓ నాలుగు వచ్చాయా? ఏ that's amazing. We got four.
Finally సాధించాం సాధించాం ఫ్రెండ్స్.
Yes
సో మా సాటర్డే ఇలా స్టార్ట్ అయ్యింది. మంచిగా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఈవెంట్ అంతా అయిపోయేంత వరకు అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకొని చాలామంది వచ్చారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని కూడా. మంచిగా అయిపోయింది. అండ్ ఆ బయటనే మనకు ఈ emergency health services, police car, ఫైర్ది అన్ని, ఫైర్ ట్రక్ అవన్నీ పెట్టారు. పిల్లలకి కొంచెం క్యూరియస్గా ఉంటుంది కదా, లోపల ఏముంటుంది ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇది నాకు బాగా వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది అనిపించింది. అంతే, సాటర్డే పెద్దగా ఏం చేయలేదండి, మేము ఇంకా రెస్ట్ తీసుకున్నాము ఫుల్గా. లక్కీగా కిడ్స్కి కూడా క్లాసెస్ ఏం లేవు, లేకపోతే సాటర్డే సండే కూడా బ్యాడ్మింటన్, సాకర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ ఉండేవి. ఈసారి ఏం లేవు. అయితే అభి ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఫుల్ టైం పాస్ చేస్తున్నాడు. అప్పుడెప్పుడో వాడి బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్గా ఒక డైమండ్ కిట్ అని ఉంటుందన్నమాట. అవి జస్ట్ స్టిక్కర్ లాగా ఉంటుంది, ఒక షేప్తో వస్తాయి అన్నమాట బొమ్మలు. దానిపైన ఇవి చిన్న చిన్న డైమండ్స్ లాగా వస్తాయి, అవి స్టిక్ చేయాలి. చాలా బాగుంటుంది, చాలా టైం పాస్ అవుతుంది. ఈవెన్ నాకు కూడా అది థెరపీ లాగా అనిపిస్తుంది. నేను కూడా చేస్తాను, సగం నేను కూడా చేశాను అందులో. ఆ తర్వాత అభి పెట్టుకున్నాడు ఈ పంచాయతీ, వాడే స్టార్ట్ చేశాడు. తర్వాత మధ్యలో నేను చేశాను, వాడు అది కంటిన్యూ చేస్తున్నాడు. ఇంకా మేము సండే కాస్కో షాపింగ్కి వచ్చాము. యాక్చువల్లీ ఇక్కడికి రావడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. అదేంటి అంటే మ్యాంగోస్. కాస్కోలో మ్యాంగోస్ తక్కువ ప్రైస్కే వస్తాయి అండ్ టేస్ట్ మన బంగినపల్లి కంటే బాగుంటాయని నేను ఇన్స్టాగ్రామ్లో చూసాను, నాకు తెలియదు, బట్ టేస్ట్ బాగుంటాయి అని నా ఫ్రెండ్స్ అయితే చెప్పారు. సరే ఒకసారి చూద్దాము, అన్నీ టేస్ట్ చేసాం కదా, ఇది ఎందుకు వదిలేయాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. కానీ నేను ఒకటి చెప్పనా, వీకెండ్ కాస్కోకి రావడం అనేది అసలు వర్స్ట్ చాయిస్. ఎంత రష్గా ఉంటుందో కాస్కో, అసలు మీరు ఇట్లా ఇసుకేస్తే రాలనంత పీపుల్ ఉంటారు. ఎంటర్ అవ్వగానే ఎలక్ట్రానిక్స్ ఉంటాయి, దాని తర్వాత మనకి గోల్డే ఉంటాయి. నాకు నచ్చంది ఏంటంటే ఇక్కడ ఫోర్టీన్ కే గోల్డ్ గన్ ఉంటుంది, దానికే price five hundred dollars, nine hundred dollars అలా ఉంటాయి. నాకు తెలియదు ఫోర్టీన్ కే గోల్డ్లో ఎందుకు అంత ప్రైస్ ఉంటాయో. ఇఫ్ మీకు తెలిస్తే ప్లీజ్ ఎన్లైటన్ మీ, నాకు ఏం తెలియదు అసలు దీని గురించి నాలెడ్జ్ పెద్దగా లేదు. మేము కాస్కో కార్డ్ తీసుకున్నాం కానీ ఎప్పుడూ చాలా తక్కువగా వస్తూ ఉంటాము. ఎందుకు అంటే మేము ఏవి బల్క్లో తీసుకోము, వేస్ట్ అయిపోతాయని పెద్ద దిగులు మాకు. చాలామంది కాస్కోకి ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారు కదా, బట్ మేము ఎందుకో ఎప్పుడూ వెళ్ళము. మేము నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, ఇంత పెద్ద స్టోర్లో ఎక్కడెక్కడ తిరగాలి అని చెప్పి, అంత రేర్గా వస్తూ ఉంటాం. కాస్కోలో టీ షర్ట్స్ క్వాలిటీ అవి బాగుంటాయి, డ్రెస్సెస్, టీ షర్ట్స్ అవి. టోడ్లర్స్ బట్టలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో, భలే భలే ముద్దుగా ఉన్నాయి. ఇవి పెద్ద సైజు ఉంటే నేను డెఫినెట్లీ పండుకి కానీ అభికి కానీ తీసుకునేదాన్ని, అంత క్యూట్గా ఉన్నాయి.
నా ఫేస్ కొంచెం డల్ కనిపిస్తుంది కదా, దానికి రీజన్ ఏంటంటే ముందు రోజు నా ఫేస్ మీద కొంచెం అలర్జీ లాగా వచ్చింది, చిన్న చిన్న దద్దుల్లాగా వచ్చాయండి. దానికి అలర్జీ మెడిసిన్ వేసుకున్నాను. అది ఎంత డ్రౌజీనెస్ ఉందంటే ఈవెన్ కాస్కోకి వెళ్ళి తిరుగుతున్నా కూడా నన్ను అక్కడనే నిలబడే నిద్రపోతానేమో అన్నంత భయమేసింది. జస్ట్ అలా అలా రెడీ అయ్యి జడేసుకొని వచ్చేసాను. ఇంకా నేను వేరే ఏం రెడీ అవ్వలేదు, మేకప్ గీకప్ ఏమీ లేవు, బేర్ ఫేస్తో వచ్చేసాను. అక్కడికి వెళ్ళాక చూసారు, అరే ఈరోజు వీకెండ్ కదా, అంతమంది జనాలు ఉంటారు, కొంచెం మంచిగా రెడీ అయ్యి వెళ్తే బాగుండు కదా అనిపించింది. But it's okay. పెద్ద ఫ్యామిలీస్ ఉన్నా కానీ, లేదంటే ఎవరైనా బల్క్లో ఏమైనా స్టోర్ చేసుకోవాలి అంటే చెడిపోని థింగ్స్ ఉంటాయి కదా, ఎస్పెషల్లీ ఫ్రూట్స్ వెజిటబుల్స్ అయితే నేను డెఫినెట్లీ పడేస్తాను. అందుకే అవైతే నేను ఎప్పుడు తెచ్చుకోను, ఎలాగో వేస్ట్ చేసేస్తాను. వన్ వీక్ కంటే ఎక్కువ ఉండవు అవి. ఆ వన్ వీక్లో నేను దానిని కన్జ్యూమ్ చేయడం అనేది impossible. But things like snacks, ఇప్పుడు protein bars, dish washing gels, liquids ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అవైతే చెడిపోవు కదా, స్కిన్ కేర్ కూడా ఉంటుంది. అలాంటివి అయితే తెచ్చి హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. అలాంటి వాటికి కాస్కో అసలు బెస్ట్. ఇంకా దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే Costco is not our cup of tea అని. అందుకే చాలా రేర్గా కూడా వెళ్తూ ఉంటాము. ఇక్కడ టీ షర్ట్స్ కనిపించాయి, నాకేదో తీసుకుందామని నేను వెళ్తే మా ఆయనకి కనిపించాయి. సరే కనిపించాయి కదా అని చెప్పి బాస్కెట్లో వేస్తున్నాను.
మా ఆయనకి తీసుకున్న ఫ్రెండ్స్. మొక్కలు ఎక్కడో ఉన్నాయి, మొక్కలు తీసుకున్నావా? ఈ రెండు మా ఆయన.
చూద్దాం.
Let's go.
కాస్కోకి వెళ్ళిండేది ఒక గంట అయితే అర్ధ గంట సేపు ఈ బట్టల చుట్టూనే తిరుగుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సెక్షన్లోనే జనాలు ఎక్కువ ఉన్నారు, ఎక్కువ క్లాతింగ్ తీసుకుంటూ ఉంటారు కదా. అండ్ సెకండ్ ఏంటంటే నాకు నచ్చిన వాటిలో సైజ్ ఉండట్లేదు. పోనీ సైజ్ సరిపోయాయి కదా అనుకుంటే ప్రైస్ సెట్ అవ్వట్లేదు. అలా ఒక్కొక్కటి బ్యాలెన్స్ చేసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది. ఒక థర్టీ మినిట్స్ పైన ఎక్కువే అక్కడే స్పెండ్ చేశాను. ఇది ఒక టీ షర్ట్ నాకు బాగా నచ్చింది, కానీ ఇది నా సైజ్ లేదు. ఈ ఎల్లో కలర్లోనే నా సైజ్ లేదు. మిగతా వాటిలో అన్నీ బాగున్నాయి. నాకు నచ్చినవే అందరికీ నచ్చుతున్నట్టున్నాయి. నా సైజులో అన్నీ అవుట్ అయిపోతున్నాయి. I usually prefer M size, కానీ ఇక్కడ ఎక్సెల్ ఉన్నాయి, ఎస్ ఉన్నాయి, ఎల్ ఉన్నాయి. మధ్యలో ఎం ఏమైంది? ఎమ్ వాళ్ళు ఏం పాపం చేశారు, వాళ్ళకి మాత్రం లేవు. కోపం వచ్చింది. ఇక్కడ టీ షర్ట్స్ దగ్గర ఓకే అనుకుంటే అటువైపు ప్యాంట్స్ సైడ్ కూడా వెళ్ళి యోగా ప్యాంట్స్ కానీ ఇలా వర్కౌట్ ప్యాంట్స్ కానీ ఏమన్నా తీసుకుందాము నాకు నచ్చిన కలర్లో అంటే అందులో కూడా ఎం లేవు.
ఉంటాయి చూడరా.
లేవు. అన్ని ఎస్ ఎల్ ఉన్నాయి కానీ మధ్యలో ఎం సైజ్ వాళ్ళు ఏం కావాలి?
అటు సైడ్ చూడు. ఇంకో ఇక్కడ ఏమో ఫస్ట్లోనే ఉన్నాయి.
నాకు ఇంకా కోపం వచ్చేసింది. నాకు ఈ బట్టలొద్దు ఏమొద్దు అని చెప్పేసి ఇంకా మళ్ళీ నేను వెజిటబుల్ సెక్షన్ దగ్గరికి వెళ్ళాను. డైరెక్ట్గా మ్యాంగోస్కి వెళ్ళాము, మ్యాంగోస్ చూడాలి కదా అని చెప్పి. కానీ అక్కడ ఇంకొక అర్ధ గంట వెతుక్కుంటే కానీ నాకు మ్యాంగోస్ కనిపించలేదు. ఎందుకంటే మనం చాలా రేర్గా వెళ్తాం కదా కాస్కోకి, నాకు ఏ సెక్షన్లో ఏముంటాయో కూడా తెలియదు, అన్నీ వెతుక్కుంటూ వెళ్ళడమే. అంతే డ్రౌజీగా ఉందిరా బాబు అనుకుంటే మళ్ళీ సర్చింగ్ ఒకటి, నాకు ఇంకా నిద్ర వచ్చేస్తుంది. ఎక్కడ మత్తులో పడిపోతానా అని చెప్పి నాకు నిజంగానే భయం వేసింది. యాక్చువల్లీ అది డ్రౌజీగా అంటే ఇట్లా ఏదో మత్తు మత్తుగా అనిపిస్తుంది.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే Costco is not our cup of
ఇంకా మ్యాంగోస్ ఇవే కదా,
ఒక డబ్బా తీసుకుందామా? ట్రై చేద్దామా?
తీసుకో.
కానీ మగ్గబెట్టాలి బాగా. I will try.
ఈ మ్యాంగోస్ తీసుకుంటే వెంటనే తినలేము, కొంచెం పచ్చిగా ఉంటాయి. అండ్ దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందని విన్నాను. సో కొంచెం మగ్గించిన తర్వాత ఒక టూ త్రీ డేస్ పైనే మగ్గించిన తర్వాత తింటే కానీ మనకు ఆ టేస్ట్ తెలీదు. ఆ పక్కనే డేట్స్ ఉంటే అవి కూడా కార్ట్లోకి యాడ్ చేశా. నేను ఒక eco friendly chemical free liquid తెచ్చుకున్నాను డిష్ వాషింగ్ కోసమని. బట్ అదేంటి అంటే అసలు నురగ అనేదే రాలేదు. నాకు ఇంకా కొత్తగా ఉందన్నమాట. అది యూస్ చేస్తూ ఉంటే నురగ రాదు పెద్దగా. అలాంటి వాటికి ఎంత నురగ తక్కువ వస్తుందో బేసిక్గా అంత కెమికల్స్ తక్కువ ఉన్నట్టు. నాకు అది అలవాట్లేదు కదా, ఇలా మనకి ఇలా రుద్దుతూనే ఇంత నురగ వస్తే దానికి జిడ్డంతా పోయినట్టు ఫీల్ అయిపోతాం కదా. సో నేను దానికి అలవాటు పడ్డానికి ట్రై చేస్తున్నాను. ఇంత లోపలే నాకు ఇది కనిపించి టెంప్ట్ చేస్తుంది. మా ఆయన తీసుకో తీసుకో అంటున్నారు, కానీ నేను చాలా స్ట్రాంగ్గా లేదు, నేను కెమికల్ ఫ్రీదే వాడాలి అని చెప్పేసి అలానే వచ్చేసాను. చిన్న చిన్న చేంజెస్ చేస్తున్నాను. Dish washing liquid, detergent liquid ఇవన్నీ కూడా కెమికల్ ఫ్రీ. అండ్ మనకి ఈ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ మధ్యన ఎక్కువ కెమికల్స్ అవి
నేనే ఓడిపోతాను.
కమన్, సాత్ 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 చెయ్యి.
వేస్తున్నారు అన్నిట్లో అని చెప్పేసి కొంచెం న్యాచురల్గా అలా ఉండేవి ప్రిఫర్ చేస్తున్నాను.
రెండు పట్టుకుంటే అవుట్ నేను ఇంకా.
కాస్కోకి వెళ్ళి one twenty dollars very cheap అనుకుంటాను. అంత తక్కువ షాపింగ్ చేసుకొని వచ్చింది మేమేనేమో నాకు అని నాకు అనిపిస్తుంది. అండ్ ఇంటికి రాగానే సమోసాలు చేశాను. ఇది మా కోసం కాదులేండి, పండు ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ఏంటంటే శ్రీలంకన్స్ అనమాట. వాళ్ళకి మన ఇండియన్ ఫుడ్ అంటే భలే నచ్చుతుంది, అసలు ఎంత ఇష్టమో నిజంగా. ఎస్పెషల్లీ ఉప్మా కానీ, సమోసాస్ కానీ, ఇంకా ఏమైనా చిత్రాన్నం కానీ, పొంగనాలు కానీ ఇలా చేస్తే స్కూల్లో కూడా అడిగి మరీ తీసుకొని తింటారు పండు ఫ్రెండ్స్. వాళ్ళకి అంత ఇష్టము. సో అందుకని వాళ్ళు వచ్చారు మన ఇంటికి, అందుకని వాళ్ళ కోసం సమోసాలు చేసాము. ఇవి ఎయిర్ ఫ్రైడ్ సమోసాలు లేండి, బయట నుంచి ఫ్రోజన్వి తెచ్చేసి అవి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసాము. ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాము అంటే ఆయిల్ అప్లై చేసి అవి మంచిగా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. కొంచెం గిల్టీనెస్ కూడా తగ్గుతుంది, ఆయిల్ ఫుడ్ తిన్నాం కదా అని చెప్పి. కరెక్ట్ ఈవినింగ్ వచ్చి ఈవినింగ్ ఫోర్కి వచ్చి నైట్ నైన్కి వెళ్ళిపోయారు. ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇద్దరు సిస్టర్స్ ఉంటారు, ఒకరేమో పండు ఫ్రెండ్, ఒకరేమో వాళ్ళ ఫ్రెండ్ సిస్టర్ అనమాట. వాళ్ళిద్దరూ వస్తారు. చాలా మంచి పిల్లలు, బాగా ఆడుకుంటారు ఇద్దరు. అబ్బు వాళ్ళ సిస్టర్ అయితే బాగా ఆడుకుంటారు. అండ్ పండు వాళ్ళ ఫ్రెండ్ ఏమో రూమ్లో కూర్చొని పెద్ద పిల్లలు కదా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏదో డ్యాన్స్ పార్టీ ఉందంట, దానికోసం డ్రెస్ సెలెక్ట్ చేశారు.
ఎవరి గోల వాళ్ళదే. అయితే ఇక్కడ మా ఆయన ఏం చేస్తున్నారంటే కంట్లో ఏదో పన్నట్టు ఉందంట, అందుకోసమని ఇలా ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని కం కంటిని ఆ వాటర్లో పెడితే అది బయటకు వచ్చేస్తుంది కదా. సో ఆ టెక్నిక్ యూస్ చేస్తున్నారు. బేసిక్గా ఇదేం హెల్ప్ అవ్వలేదు, గుల్లలేస్తున్నట్టుంది కంటి దగ్గర, అందుకే కొంచెం నలకగా ఉన్నట్టుంది. ఫైనల్గా మేము అది ఫిగర్ అవుట్ చేసాము. ఆ తర్వాత ఇంకా పిల్లలకి ఉప్మా ఇష్టం అని చెప్పేసి డిన్నర్కి అదే చేసి పెట్టాము. వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye bye.